మన తిరుపతి బస్టాండ్ పై అదాని కన్ను పడిందా? వేల కోట్ల ఆస్తులు కట్టబెట్టడానికి రంగం సిద్ధం చేస్తున్నారా? మన రాష్ట్రంలో ప్రతిష్టాత్మక బస్టాండ్లలో ఒకటైన తిరుపతి బస్టాండ్ పై అదాను కన్నుపడినట్లు సమాచారం. ఈ బస్టాండును భారీ ఎత్తున ఆధునీకరించి ultra modern inter modal bus terminal ను ప్రైవేట్ భాగస్వామ్యంతో పీపీపీ పద్ధతిలో నిర్మించాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ భూమిని ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Highways Logistics Management Limited కొంత నిధులను సమకూరుస్తుంది. మిగిలిన నిధులను నిర్మాణంలో భాగమయ్యే ప్రైవేటు సంస్థ భరించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డిపిఆర్ ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. ఈ దశలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందుతున్న అదానీ ఈ ప్రాజెక్టు పట్ల ఆసక్తి చూపుతున్నారన్న విషయం ఆర్టీసీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. 13.5 ఎకరాల్లో విస్తరించి ఉన్న తిరుపతి సెంట్రల్ బస్టాండ్ స్థలం విలువ ప్రస్తుతం మార్కెట్ ధర ప్రకారం సుమారు 2000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. అయితే పీపీపీ పద్ధతిలో చేపట్టనున్న అల్ట్రా బస్ మోడల్ టెర్మినల్ ను 500 కోట్ల రూపాయల వ్యయంతో ప్రతిపాదించడం గమనార్హం. దీనిలో ఎన్హెచ్ఎల్ఎంఎల్ వాటా పోను నిర్మాణ సంస్థ ఎంత భరించాల్సి ఉంటుందన్నది ఇంకా స్పష్టం కాలేదు. వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ టెండర్ ప్రక్రియ పూర్తయి ఇప్పటికే పనులు ప్రారంభించాల్సి ఉంది. అయితే అస్మదీయులకు లబ్ధి చేకూర్చే వ్యూహంలో భాగంగానే టెండర్ ప్రక్రియలో జాప్యం జరుగుతోందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రైవేటు భాగస్వామ్యంతో అల్ట్రా మోడల్ బస్ టెర్మినల్ నిర్మాణానికి సంబంధించిన ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తయింది. ఈ ఏడాది మార్చి 13న తిరుపతి ఎంపీ ఎం గురుమూర్తి అడిగిన ప్రశ్నకు పార్లమెంటులో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పీపీపీ విధానంలో చేపడుతున్న ఈ ప్రాజెక్టు మాస్టర్ ప్లాన్ ఇప్పటికే పూర్తయిందని చెప్పారు. ప్రాజెక్టులో భాగస్వాములు ఇచ్చిన ఇన్పుట్లో భాగంగా డిజైన్లు తుది మార్పులు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటిదాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఈ ప్రాజెక్టులో భాగస్వాములు. కీలకమైన ప్రైవేటు భాగస్వామి ఎవరో టెండర్ల ప్రక్రియ పూర్తయితే గాని తేలదు. అయితే కేంద్ర మంత్రి భాగస్వాములు ఇచ్చిన ఇన్పుట్లతో డిజైన్లు తుది మార్పులు చేస్తున్నట్లు చెప్పడం ఆసక్తికరంగా మారింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరస్పర చర్చల తర్వాతనే డిపిఆర్ రూపొందగా కొత్త ఇన్పుట్స్ ఇచ్చిన భాగస్వామి ఎవరో కేంద్ర మంత్రి ఇంకా చెప్పలేదు. బస్ టెర్మినల్ కు అత్యంత ముఖ్యమైన భూమిని రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తున్న కేంద్ర ప్రభుత్వానిదే కీలక పాత్ర కావడం కూడా ప్రాజెక్టు అదానికే దక్కనున్న అనుమానాలు వ్యక్తం కావడం మరో కారణం. National Highways Logistics Management Limited ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని కేంద్ర మంత్రి పార్లమెంటులో చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఏడాది సెప్టెంబర్లో ఈ ప్రాజెక్టుపై ఎన్హెచ్ఎల్, ఎంఎల్, ఆర్టీసీ అధికారులతో ఉన్న స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఆయన డిజైనర్లకు సంబంధించి పలు సూచనలు చేశారు. టెండర్ల ప్రక్రియ జాప్యం కావడానికి ఇది కూడా ఒక కారణం. అయితే అస్మదీయులకు లబ్ధి చేసే వ్యూహంలో భాగంగానే ఈ జాప్యం జరుగుతోందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.